Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో డిగ్రీ 6th sem first యూనిట్లో నుండి 5th lesson అయిన ఉపన్యాస కళ గురించి తెలుసుకుందాం. ఇలాంటి లెసన్స్ అనేవి మనకు కావాలి, మనలో ఉన్న టాలెంట్ను బయటపెడుతుంది. ఇక పాఠంలోకి వెళ్తే, తెలివి ప్రతిభ ఉన్న విద్యార్థులు ఒక్కసారి వేదిక ఎక్కి మాట్లాడాలంటే భయపడతారు. ఒకవేళ వేదికని ఎక్కినా చేతులు కాళ్ళు వణుకుతుంటాయి, చెమటలు పడతాయి, ఎవరో ఏదో అంటారని భయపడుతూ ఉంటారు. ఎంత మంచి ర్యాంకులు సాధించిన వాళ్ళైనా తమ ప్రతిభను 10 మంది ముందు ప్రదర్శించలేకపోతున్నారు. ఈ సమస్యను విశ్లేషించుకొని సరిచేసుకోకపోతే అందుకు తగిన లక్ష్యాలను చేరుకోలేరు, నమ్మిన ఆశయాలను నెరవేర్చుకోలేరు. ముందుగా దీనిలో ఇంట్రోవర్ట్స్ ఉంటారు, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడరు. కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడం వల్ల ఎంత టాలెంట్ ఉన్నా స్పీచ్ అనేది ఇవ్వలేకపోతున్నారు. భయం అనేది వ్యక్తుల సమస్య కాదు, సామాజిక సమస్య, విద్యా విధానంలోని లోపం. విద్యార్థికి బోధించడం పట్ల చూపే శ్రద్ధను మాట్లాడడం మీద చూపించకపోవడంతో ఈ భయం ఏర్పడుతుంది. దీన్ని ఇంగ్లీష్లో స్టేజ్ ఫియర్ అంటారు. కళల పరిభాషలో ఫ్లాప్ స్వెట్ అంటారు. మానసిక నిపుణులు టోపోఫోబియా అని పిలుస్తారు. అంటే స్టేజ్ ఎక్కగానే ప్యానిక్ అవుతారు. ఎంత అనుభవం ఉన్నవారికైనా ప్రతి ఉపన్యాసం ముందు ఈ భయం అనేది ఉంటుంది. కళకు సంబంధించిన నైపుణ్యాలు, మెలకువలు తెలుసుకుంటే మంచి వక్తలుగా మారచ్చు. ఉపన్యాస కళలో ఆవిష్కరణ, అమరిక, శైలి, జ్ఞాపక శక్తి, ప్రవాహం ప్రధాన లక్షణమని ప్లేటో, అరిస్టోటల్, సోక్రటీస్ ఆ రోజుల్లోనే తెలియజేశారు. బౌద్ధులు కూడా తమ విశ్వవిద్యాలయాలలో ఉపన్యాస కళకు ప్రాధాన్యమిచ్చారు. అన్ని విద్యల్లాగా ఉపన్యాసాన్ని కూడా అభ్యాసం ద్వారా నేర్చుకోవచ్చు. ఒక వ్యక్తి మంచిగా మాట్లాడితే మనసులో రాజ్యాలు గెలవచ్చు అని అభిప్రాయపడ్డారు. పట్టుదల ఉంటే ఈ కళను నేర్చుకోవచ్చు. ఎవరికి వారు సాధన చేయాలి. రోజు కొంత సమయం ప్రాక్టీస్, సాధన చేయాలి. అద్దం ముందు నిల్చొని మాట్లాడేది ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా ముందు తెలుగు భాషలోని మనం మాట్లాడుతున్న వాటికి అర్థాలు కూడా తెలియాలి. అందరినీ ఆకట్టుకునేలా, అర్థమయ్యేలా అభిప్రాయాలను మాటల ద్వారా వ్యక్తం చేయడమే ఉపన్యాసం అనొచ్చు. కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి. వాటిలో మొదటిది వచ్చేసి వస్తువు. ఉపన్యాసానికి ఎంచుకున్న విషయాన్ని వస్తువు అంటారు. ఈ విషయం మీద వక్తకు ఎంత పట్టుంటే అంత సాధికారత కలిగి ఉంటుంది. అందుచేత వక్త తాను మాట్లాడే విషయం గురించి సమగ్ర సమాచారాన్ని పుస్తకాలలో, ఇంటర్నెట్ నుండి సేకరించిన నోట్స్గాను, వ్యాసంగాను సేకరించాలి. తాను మాట్లాడే విషయాన్ని అవసరమైన ఆధారాలను, ఉదాహరణలు చూపాలి. ఎక్కువ క్లుప్తంగా ఉండే విషయమైతే అందుకు తగిన కవితలు, కథలు, సూక్తులు, హాస్యం జోడించాలి. ఉపన్యాసం ఇచ్చే ముందు పెద్దలు చెప్పిన రెఫరెన్స్లు ఇవ్వాలి. ముందు కొంత సాధన చేయాలి. ఉపన్యాసం అనేది ఒక కళ. దానిలో ప్రారంభం, భాష, కంఠస్వరం, వేదిక నిర్వహణ, వ్యక్తిత్వం తదితరమైన అంశాలు. ఈ అంశాలలో మెలకువలు తెలుసుకుంటే మంచి ఉపన్యాసకులు అవ్వచ్చు. మొదటి అంశం ప్రారంభం. ప్రారంభించిన పద్ధతి మీద ఉపన్యాసం మొత్తం ఆధారపడి ఉంటుంది. వక్త ప్రారంభించే మొదటి మాట ఆసక్తిగా ఆకట్టుకునేలా ఉండాలి. ప్రతి ఉపన్యాసానికి ఆరంభం, విషయ వివరణ, మంచి ముగింపు ఉంటాయి. ఉపన్యాసాన్ని ఒక పద్యంతో కానీ కథతో, ఒక గొప్ప సంఘటనతో ప్రారంభిస్తే శ్రోతలు లేదా ప్రేక్షకులు మన వైపు తిరుగుతారు. సభలో వేదిక మీద ఉన్న అందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యులైన వారికి వందనాలు అని చెప్పి ఉపన్యాసం ప్రారంభించాలి. రెండో అంశం వచ్చేసి భాష. భాషలో ఉన్న అందమైన పదాలతో హావభావాలను ప్రకటించడం ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకోవచ్చు. మంచి భాషా శైలి ఉపన్యాసాన్ని ముందుకు తీసుకుని వెళ్తుంది. ప్రజలు మాట్లాడే భాషని, యాసని గమనించాలి. వక్త భాషా పాండిత్యాన్ని ప్రదర్శించకూడదు. సరళమైన భాషలో విషయ వివరణ చేయాలి. మూడవది కంఠస్వరం. విషయం ఎంత బాగా చెప్పినా, ఎంత మంచి భాషను చెప్పినా కంఠస్వరం బాగలేకపోతే అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. అలా అని మరీ చిన్నగా మాట్లాడకూడదు, అలా అని మరీ పెద్ద గొంతుతో మాట్లాడకూడదు. మీడియంలో మాట్లాడాలి. నిదానంగా ప్రారంభించి క్రమంగా స్థాయిని పెంచి మంచి ఉపన్యాసం ఇవ్వాలి. శ్రోతలను ఆకట్టుకునేలా ధ్వని ప్రధాన పాత్ర పోషిస్తుంది. మనం ఎంత మంచిగా మాట్లాడితే అంత ఆకర్షణీయంగా ఉంటుంది. తర్వాతది వేదిక నిర్వహణ. ఉపన్యాసం ప్రారంభిస్తూనే సభను మన ఆధీనంలోకి తెచ్చుకోవడాన్ని వేదిక నిర్వహణ అంటాము. వేదిక మీదకి వెళ్ళే పద్ధతి, మైక్ సరిచేసే పద్ధతి, సమయాన్ని సరైన రీతిలో వినియోగించుకోవడం, ఇవన్నీ వేదిక నిర్వహణ కిందకు వస్తాయి. వేదిక మీదకి పిలవగానే హుందాగా వెళ్ళాలి. తర్వాత ఒక చిన్న చిరునవ్వుతో ప్రారంభించాలి. మైక్ని టెస్ట్ చేయాలి. 1 2 3 మైక్ టెస్టింగ్ అని సరిచూసుకోవాలి. చివరి అంశంగా వ్యక్తిత్వం. ఉపన్యసించే వ్యక్తిని ఎందరో గమనిస్తూ ఉంటారు. వారి మాట తీరు, హావభావాలను, ధరించిన దుస్తులను అన్నీ వ్యక్తిత్వాన్ని ప్రదర్శించే విధంగా ఉండాలి. లేత రంగు దుస్తులు ధరించాలి. వేదిక మీద బిగుసుకుపోయినట్టు ఉండకూడదు. అదేవిధంగా హావభావాలతో మాట్లాడాలి. చేతిలో మైక్ తప్ప ఎలాంటి వస్తువులు ఉండకూడదు. ఉపన్యాసం చెప్పాలంటే ముందు సాధన చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, ధైర్యంగా మాట్లాడాలి. దీన్ని వ్యక్తిత్వం అంటారు. ఇప్పటికీ మనలో చాలామంది ఉన్నారు, ఎంత మంచి తెలివి ఉన్నా ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు వేదిక మీద ఉపన్యసించడానికి ముందుకు రావడం లేదు. మాట్లాడడం అనేది ఒక గొప్ప కళ. సభలో ఉపన్యసించడం, సామాజిక ప్రయోజనం కోసం ఉపన్యాసం చేయడం, ఎంత మంచి ప్రతిభ ఉన్నా దాన్ని ప్రదర్శించలేనప్పుడు ఆ జీవితం వ్యర్థమే. అందరితో మంచిగా మాట్లాడేవారు ఉపన్యాసం కూడా సులువుగా ఉంటుంది. మాటలను పొదుపుగా వాడాలి. ప్రజాస్వామ్య విలువల గురించి అబ్రహాం లింకన్, ధార్మిక విషయాల గురించి వివేకానందుడు, స్వాతంత్రం గురించి గాంధీజీ, కుల నిర్మూలన గురించి అంబేద్కర్ గారు గొప్ప ఉపన్యాసాలు చేశారు. ఎంత మంచి సాధన ఉంటే అంత మంచి వక్త అవుతారు.
ఉపన్యాసానికి ప్రారంభం ఎంత ముఖ్యమో ముగింపు కూడా అంతే ముఖ్యం. వక్త తన ఉపన్యాసం ద్వారా శ్రోతలను లేదా ప్రేక్షకులను పతాక స్థాయికి తీసుకొని వెళ్ళి ముగించేటప్పుడు ఒక కవితతో కానీ ఒక సందేశం, ఒక సూక్తి చెప్పి ముగిస్తే అది మంచి ముగింపు అవుతుంది. ఉపాధ్యాయులు మంచి ఉపన్యాసకులైతే బడిని ఎగ్గొట్టే విద్యార్థులు కూడా పాఠశాలకు వస్తారు, శ్రద్ధగా పాఠాలు వింటారు. ఇదండి ఉపన్యాస కళ అనే పాఠం. ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ వచ్చినా ఉపన్యాస కళ గురించి రాయండి, లేదా ఉపన్యాస కళలోని ప్రధానమైన అంశాలను రాయండి అని ఇలా ఏ క్వశ్చన్ వచ్చినా ముందుగా ఉపన్యాసం అంటే ఏంటి, దాని నిర్వచనం రాసి దాని తర్వాత అసలు ఉపన్యాసం ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనేది, ఇంట్రోవర్ట్స్ గురించి వాళ్ళు ఎలా ఉంటారు, స్టేజ్ ఫియర్ గురించి ఎందుకంత భయపడుతూ ఉంటారు అనేది సింపుల్గా మీ గురించి రాసినా పర్లేదు. సింపుల్గా మీలో కూడా ఇంట్రోవర్ట్స్ ఎవరైనా ఉంటే మీ గురించి మీరు రాసినా కూడా అంశాలు, భాష, కంఠస్వరం ఇలాంటివి కూడా రాయండి. మెటీరియల్లో ఉన్నది ఉన్నట్టు రాస్తే మార్కులు అయితే పడవు. కాబట్టి మీకు అర్థమైంది రాసినా పర్లేదు, లేదా ఇక్కడ నేను చెప్పింది చెప్పినట్టుగా విని మంచిగా రాసినా పర్లేదు, కానీ ప్రజెంటేషన్ అనేది నీట్గా ఇవ్వండి. తప్పులు లేకుండా రాయడానికైతే ప్రయత్నించండి. సో చివరిగా ఇదండి వీడియో అనేది.